అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే.
శాసనసభలో గొంతు నొక్కుతా ఉన్నారు. ఒక మహిళకు అన్యాయం జరిగితే దాని మీద మాట్లాడనివ్వడం లేదు. ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ లేకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూని అయింది. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు ప్రజాస్వామ్యం కూని అయిపోయింది.
తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే.
దాదాపు మూడు గంటలకు పైగా అసెంబ్లీ తన ఎదురుగా నిలబడి ఉన్న ముఖ్యమంత్రి కానీ స్పీకర్ గారు కానీ రెండు నిమిషాల సమయం ఇవ్వకపోవడం అనేది దుర్మార్గమైన విషయం. తెలంగాణ మహిళా లోకం అంతా చూస్తుంది. తెలంగాణ మహిళా లోకం అంతా కూడా చూస్తూ ఉంది. తెలంగాణ మహిళా లోకం కూడా గమనించాలి. తెలంగాణ మహిళల్ని అవమానించిన సీఎం వెంటనే, మహిళలను అవమానించిన సీఎం వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలను అవమానించిన రేవంత్ రెడ్డి వెంటనే. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్నాం రేవంత్ రెడ్డి వెంటనే. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్ గా ప్రవర్తిస్తున్న రేవంత్ రెడ్డి వెంటనే. చీఫ్ మినిస్టర్ గా కాకుండా చీఫ్ మినిస్టర్.
Sir, you can give us notice, sir. అరే మళ్ళా ఆగవయ్యింది, ఆగవయ్యింది, ఆగవయ్యింది. నేను భయాన్ని నేను
సార్ చెప్పండి సార్.
ముఖ్యమంత్రి వెంటనే C M C M C M C M C M.